ఇంద్రలోకవైభవం పెద్ద కథ మూడవ భాగం. రచన శ్రీ నల్లబాటి రాఘవేంద్రరావు గారు. జరిగిన కథ. అది శిథిలావస్థలో ఉన్న ఒక నేత కార్మికుల గ్రామం. తన నాన్నమ్మను తీసుకెళ్లడానికి ఆ గ్రామం వచ్చిన పార్థసారథి అక్కడి నేత కార్మికుల కష్టాలు చూసి చలించిపోతాడు. తాను అక్కడే ఉండి పేదలకు సహాయం చేస్తానంటాడు. ఇక ఇంద్రలోకవైభవం పెద్ద కథ చివరి భాగం వినండి. కొన్నాళ్లకు తన మావగారితో పిల్లలతో గుర్రపు బండిమీద ఆ పల్లెలో దిగింది లలిత. ఏవండీ, నన్ను క్షమిస్తారా? మీ నిర్ణయం ప్రకారం మీతోనే నా జీవితం. అర్థం చేసుకున్నాను. కష్టం సుఖం మీతో కలిసి పంచుకోవడంలోనే ఆనందముంది. తప్పుగా ఆలోచించాను. మన వృత్తివాళ్లకు మనమే న్యాయం చెయ్యాలని బుద్ధి తెచ్చుకుని అర్థం చేసుకున్నాను. భర్త పాదాలకు నమస్కరిస్తూ అంది లలిత. లలిత, ఇందులో నీ తప్పేమీ లేదు. మనుషులకుండే సహజ ఆలోచనతోనే నువ్వాలోచించావు. ప్రతి ఊరిలో నేత పనివాళ్లు ఉండవచ్చు, లేదా అణగారిపోయిన వేరే వృత్తులవాడు ఉండవచ్చు. అయితే ఆ వృత్తుల నుంచి బయటకు వెళ్లి కోటీశ్వరులైన అదృష్టలక్ష్మీపుత్రులు వాళ్లకు చేయూతనివ్వాలి. ఇది మానవధర్మం. మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. మన బ్రతుకు అలా మలుచుకోవాలి. అప్పుడే భరతమాత తన బిడ్డలను చూసి సంతోషిస్తుంది. సరే, ఇప్పటికైనా నువ్విక్కడికి రావడం చాలా సంతోషం. నాన్నకు కూడా ఇక్కడి వాతావరణం బాగా ఉపయోగిస్తుంది. ఒక నెలలో మామూలు మనిషి అవడం ఖాయం, ఖచ్చితమైన అభిప్రాయంతో చెప్పాడు పార్థసారథి. అలా మరో 6 నెలలు ఆ భార్యాభర్తలిద్దరూ మగ్గం నేస్తూ అక్కడి పనివాళ్లందరినీ స్వయంగా ముందుకు నడిపించారు. ఆ రోజుకు ఆ పల్లెలో నవవసంతం వల్లివిరిసి సరిగ్గా సంవత్సరమైంది. ఆ ఉదయం, లలిత, ఇక మన బాధ్యత పూర్తయింది. వీళ్లందరూ సంఘంగా ఏర్పడి లాభాల బాటలో నడుస్తున్నారు. ఇప్పుడు చెప్పు, మన దగ్గర ఉన్న ఆ 2 కోట్లతో మన కుటుంబం ఒక్కటే ఆనందంగా బ్రతికే కన్నా ఈ 80 కుటుంబాలు మహదానందంగా బ్రతుకుతున్నాయి చూశావు కదా. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా, తృప్తిగా ఉంది. ఇక మనం బెంగళూరు వెళ్ళిపోదాం. ఏదో ఓ కంపెనీలో నాకిదివరకట్లా మంచి ఉద్యోగం దొరక్కపోదు. ఇక్కడ నాన్న పరిస్థితి కొంచెం నయమైంది కనుక, నాన్నమ్మకు కూడా పూర్తి ఆరోగ్యం చేకూరింది కనుక ఆవిడను జాగ్రత్తగా నాన్నను చూసుకోమని అప్పజెప్పి మనం బయల్దేరుదాం అన్నాడు భార్య లలితతో పార్థసారథి. అది మీ నిర్ణయం, నా నిర్ణయం వింటారా? మనం బెంగళూరులో ఉన్నప్పుడు, మీరు ఉద్యోగానికి బయటకు వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర ఆ 4 గోడల మధ్య నేననుభవించేది ఆనందం కాదండి. టీవీ చూస్తూ ఆ పాలవాడు, కూరగాయలవాడు, చాకలివాడితో మాత్రమే మాట్లాడుతూ సంవత్సరాలు అలానే గడిపేయడం, జీవితం అలా నిస్సారంగా గడిచిపోవడం నాకిప్పుడు ఇష్టమనిపించటం లేదు. మీ పురుషలక్షణం నెరవేర్చుకోవడం కోసం మీరు వెళ్ళండి.
కాని నా భర్త ఆశయ సాధన కోసం నేనిక్కడే పిల్లలతో ఉండిపోతాను. వాళ్ల చదువులు చూసుకుంటూ ఇక్కడున్నవారందరినీ మరింత అభివృద్ధి పథం వైపు నడిపించే బాధ్యతతో పాటు మీ నానమ్మ, మీ నాన్నల బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఆ పిల్లగాలులు, ఆ పున్నాగపూలు, రకరకాల రంగురంగుల పేకలతో అందమైన వస్త్రాలు నేసేటప్పుడు చేనేత మగ్గాలు చేసే చిరుసవ్వడులు, దూరంగా గలగలాపారే ఆ పిల్లకాలువ నాకు స్వర్గంగా ఉంది. ఎక్కడికీ రావాలనిపించడం లేదు. భర్తకు తన నిశ్చితాభిప్రాయం తెలియచేసింది లలిత. అంతే, పార్థసారథి ప్రేమగా లలితను తన గుండెలకు హత్తుకున్నాడు. ఆ క్షణం మధురం మధురం. మరో సంవత్సరం అలా గడిచింది. బెంగుళూరులో రింగైన సెల్ అందుకుని పార్థసారథి చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఏవండి, నేను మీ లలితను. మీకు శుభవార్త చెప్పమంటారా? ఇక్కడ మామగారిలో పూర్తి మార్పొచ్చింది. పేపర్ చదువుతున్నారు, మగ్గం మీద చీరలు నేయగలుగుతున్నారు. మరో న్యూస్ చెప్పమంటారా? మీరు థ్రిల్ అవటం ఖాయం. అట్టడుమ్యా ఉన్న చేనేత సంఘాలను అభివృద్ధిపరిచి అధిక అమ్మకాలు చూపించినందుకు ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఇచ్చే రాష్ట్రస్థాయి అవార్డు నా కృషికి ఫలితంగా నాకే వచ్చినట్టు టెలిగ్రామొచ్చిందండి. ఎగ్జిబిషన్లో కూడా అమ్మకాలు పెట్టించి కోటి రూపాయలు అమ్మకాలు చూపించగలిగాను. ఏమండి, బాగా గిరాకీ ఉన్న పానీ, క్రిస్టల్, ముత్యాల వర్కు, ఇంకా ఖరీదైన బంగారు వెండి తీగల జర్దోసీ వర్కు చీరలు త్వరలోనే మొదలుపెట్టే అభివృద్ధి పథకం వైపు దూసుకువెళ్లాలనుకుంటున్నాం. మనవాళ్లందరూ చాలా ఆరోగ్యంగా, చలాకీగా, కొత్త కొత్త ఆలోచనలతో మంచి పనివాళ్లుగా రాటుదేలేలా ప్రత్యేక అధికారులను తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాను. మధ్యతరగతి వారికి చిప్స్, కుందన్ షో, మిర్రర్ మెర్ఫాసు, కుందన్స్ ఉపయోగించిన చీరలు అతి తక్కువ ధరలో తయారు చేయటం మనవాళ్ల ప్రత్యేకతండి. మరో విషయం విన్నారా? ఆర్టిజన్ క్రెడిట్ కార్డుల ద్వారా వ్యక్తిగతంగా పొందిన రుణాలు మాఫీ చేస్తారట. PMRY, Rajiv యువశక్తి పథకాల రుణాలు కూడా మాఫీ చేయబోతున్నానట. ఏవండి, ఊరూరా తిరిగి సంతల్లో, ఎగ్జిబిషన్లలో, ప్రత్యేక కూడళ్లలో కూడా అమ్మించి అమ్మకాలు చాలా అభివృద్ధి చేశాను. ఒకరి బాధ్యత అందరి బాధ్యతగా కలిసికట్టుగా స్వయం సహాయక సంఘంగా ఏర్పడి నాతో సహా అందరం కష్టపడి పనిచేస్తున్నామండి. అసలు ఫోన్ వింటున్నారా, వేరే పనిలో ఉన్నారా? మాట్లాడ్రే? చిరుకోపంగా అంది లలిత. ఏం మాట్లాడ్ను లలిత, నీ మనసు ఎదుగుదలకి నీమీద నాకు గౌరవం పెరుగుతోంది. దాంతో ఆనందంతో మాటలు రావటంలేదు. ఈ వార్త వినండి మరి. రేపే ఈ చుట్టుపక్కల చేనేత సంఘాల వాళ్లందరూ నాకు సన్మానం చేయడానికి భారీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నా మతిమండా నాకు సన్మానాలేమిటండి? ఏం సాధించాను? వడ్డు అన్నాను. అయినా వాళ్లు వినేలా లేరు బాబూ. సరే, మీరు తప్పకుండా రావాలి. ఇప్పుడే బయల్దేరండి. ఆ సన్మానం చూడాలి మీరు. నా కృషికి నన్ను అందరి ముందు అభినందించాలి, నన్ను పొగడాలి. అప్పుడుకానీ నాకు ఆనందంగా ఉండదు బాబూ. వస్తార్కదూ? వస్తారని నాకు నీమీద నమ్మకం లేదండి. వస్తానని నా చేతిలో చెయ్యి వేసి చెప్పండి. నా మతిమండా సెల్ఫోన్లో చేతిలో చెయ్యి ఎలా వేస్తారు? లలిత ఉబ్బితబ్బిబ్బైనట్టు మహాదానందంగా ఊపిరి తీసుకోకుండా చెప్పింది.
మానవులు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదండి. అయితే మీరు చెప్పిన ఒక్క మాటను మాత్రం నేను జీవితాంతం మరిచిపోను. ఏ వృత్తిలోనైనా ఏ ప్రాంతంలోనైనా బలహీనునికి బలవంతులు సహాయపడాలి అని మీరు చెప్పారు కదా, అది మానవధర్మం అన్నారు కదా. నిజమేనండి, మానవత్వపు రక్తం చెప్పే న్యాయం అది. మనిషి జన్మ అనుభవిస్తున్నందుకు తన కుటుంబానికే కాకుండా మరో 10 మందికి ఉపయోగపడే ఆదర్శప్రాయమైన ఆలోచన చేయగలిగితే చాలు. చనిపోయేటప్పుడు తను కూడా తీసుకుపోయేది మానవత్వమే అని గుర్తించి అలా బ్రతుకును మలుచుకుంటే వాడే దేవుడు. అంటే మీలాంటి దేవుళ్ళు ఉన్న ప్రతి ఊరిలో ప్రతి ఇంటి ముంగిళ్ళవుతాయి ఇంద్రలోకపు వాకిళ్ళు. ఎలా ఉంది నా కవిత? అంది ఆనందంగా గట్టిగా పకపకా నవ్వేస్తూ లలిత. పార్థసారథి ఊహించిందే జరిగింది. ఇప్పుడు పార్థసారథి ఆనందంగా ఉన్నాడు. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.